హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మార్చి నెల మేషరాశి వారి ఫలితాలు. మార్చి నెలలో మేషరాశి వారికి గుండె పగిలే సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారు ఈ నెల కుటుంబంలో ఒకరిని కోల్పోతూ ఉన్నారు. ఈ మార్చి నెలలో మేషరాశి వారికి ఎట్లాంటి సంఘటనలు జరగబోతున్నాయో, మేషరాశి వారు ఈ నెలలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ నెల మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో చూద్దాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యా సంచారం చేస్తున్నాడు. రవి గ్రహాలు మరియు శని గ్రహం కుంభంలో ఉన్నాయి. మార్చి నెల 14 రవి మీనంలోనికి ప్రవేశిస్తున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనంలో వక్రించి సంచారం చేస్తాడు. బుధుడు మార్చి 15న మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనరాశిలో వక్రించే సంచారం చేస్తున్నాడు. మార్చి నెల 2వ తేదీన శుక్రుడు మీనరాశిలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనారాశిలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనారాశిలో 4 గ్రహాలు ఉన్నాయి. అందులో 2 గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుంది, వీరి ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు మరియు కృతికా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి చిహ్నం గొర్రె, మేక చిహ్నానికి అధిపతి కుజుడు. జీవితంలో ఎక్కువగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెలకొంటి మంచి పరిస్థితి నేర్చుకుంటారు. బాల్యంలోనే కష్టాలను అనుభవిస్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. భారమైన కుటుంబ బాధ్యత కారణంగా అధిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే ఎదుర్కొంటూ మేషరాశి వారికి ఎటువంటి ఏదైనా విషయం నచ్చకపోతే వారిని వెంటనే వదిలేస్తారు. తొందరగా ప్రేమకు లొంగిపోతారు. త్యాగం కూడా చేస్తారు. ఇకపోతే మేషరాశి వారికి ఈ 2025 మార్చి ప్రత్యేకమైన మార్పులను తీసుకువచ్చే సమయం. ఈ నెలలో గ్రహస్థితులు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాయి. కొన్ని రకాల విజయాలు, అంచనాలు అందుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన సమయం కూడా ఇది. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార రంగాలు, ఆర్థిక పరిస్థితి, ప్రేమ సంబంధాలు, ఉద్యోగము మరియు కుటుంబ జీవితం పైన ముఖ్యమైన ప్రభావం ఉంటాయి. ఈ నెల మేషరాశి ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అధికార స్థానంలో ఉన్నవారు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తుంటే కొంత ఆలస్యం అవుతుంది. కానీ ఈ నెలలో మీరు కృషి చేస్తే మీలో మంచి ఫలితాలు అందుకోబోతూ ఉన్నారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కొన్ని అడ్డంకులను ఎదుర్కొన్న ఈ నెల చివరి వారంలో అవకాశాలు కలవచ్చు. పరిహారంలో జరిగే అవకాశం కూడా ఉంది. ఒత్తిడి అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. ఇలా మేషరాశి వారికి చెందిన వ్యాపారస్తులు నూతన ఒప్పందాలు కలిగే అవకాశం ఉంది. ఒప్పందాల విషయంలో కొన్ని ఆలస్యం ఎదురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పోటీదారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. తద్వారా స్థిరమైన ఆదాయం ఉండకపోవచ్చు. అయితే ఆత్మీయ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు, కుటుంబ ఖర్చులు అనుకొని ఆరోగ్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఈ నెల కొత్త పెట్టుబడులు పెట్టేందుకు అనుకూలంగా లేదు. ఒకవేళ ఆ పెట్టుబడులు పెట్టాలి అంటే శని మార్పుల దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళి అప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆలోచించి తీసుకోండి. ఇక ఈ నెలలో మేషరాశి వారికి కుటుంబ సభ్యులు సాధారణంగా ఉన్నాయి. కుటుంబ బంధాలు కొన్ని చిన్న చిన్న మాటల్లో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇవి త్వరగా పరిష్కారం అవుతాయి. జీవితం అనేది సాఫీగా సాగితే అయితే కొంతమంది జీవిత భాగస్వాముల మధ్య తక్కువ సమయం గడిపే పరిస్థితి ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్నవారు కొన్ని సహారం ఎదుర్కొనే బంధాలు బలపడతాయి. సమయం, అవకాశం. కొత్త ప్రేమలో పడేవారు తమ భావాలను వ్యక్తం చేయడానికి సరైన సమయం ఎంచుకోవాలి. మేషరాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల ఇలా కష్టంగా ఉండబోతుంది. పరీక్షలు రాసే విద్యార్థులు మరింత కష్టపడితే మంచిది. మంచి మార్కులు రావాలి అంటే శ్రమించడం తప్పనిసరి. విద్యార్థులకు ఉపాధ్యాయుల సహకారం లభిస్తుంది. ఇంకా మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంది. చలికాల ప్రభావం తగ్గిపోవడంతో కొన్ని అనారోగ్య సమస్యలు తెలిపే అవకాశం కూడా ఉంది. ఒత్తిడి, ఆందోళనలు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మంచి ఆహారపు అలవాట్లు, నిద్ర పట్ల సమయాన్ని నిద్రించుకోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానము, యోగా చేయటం మంచిది. ఈ నెల మేషరాశి వారికి పరిస్థితులు దాదాపుగా అనుకూలించవు. ఆర్థిక వేగం కలుగుతుంది. అవసరంగా లేదా ఊహించిన విధంగా కానీ డబ్బు ఖర్చు అవుతుంది. వ్యవహారాలు బానిస అవుతారు. దీనివల్ల మీకు కలిగే అదృష్టం కూడా దూరం అయిపోతుంది. కష్టాలు వస్తాయి. బాధ్యతలు ఒక్కసారి పక్కన పెడితే మీ జీవితం తలకిందులు అవుతుంది. ఇంకా ఈ నెల మేషరాశి వారికి స్త్రీలతో గొడవలు జరుగుతాయి. తండ్రికి సంబంధించిన బంధువులతో, తల్లికి సంబంధించిన బంధువులతో జాగ్రత్తగా ఉండి మేషరాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా ఈ నెల స్త్రీతో గొడవలు తప్పవు. ఈ విషయంలో గొడవలు జరుగుతాయో, ఎందుకు జరుగుతాయో కూడా మీకు తెలుసుకోలేరు. ఈ నెల మీరు కొన్ని అశుభవార్తలు విని అవకాశాలు కూడా ఉన్నాయి. వంశకుల పెడుతులు సూతకం జరుగుతాయి. మీ ప్రియమైన వారిని కోల్పోతారు. సంతానాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రయాణాలలో ఇబ్బందులు తప్పవు. బంధువులను కలవారికి ప్రయాణాలు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ప్రయాణాలు చేసినా అందులో ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యం తీసుకోవడం వల్ల దాన్ని ట్రైన్, బస్, కాల్ రావడం వల్ల ప్రయాణాలు ఆటంకాలు జరుగుతుంది. మీ వాహనాలు కూడా రిపేర్లు వస్తాయి. శత్రువులు పెరుగుతారు. మీ పనులకు ఆటంకం కలిగించడానికి మీ శత్రువులు వారి పనులు వాయిదా వేస్తారు. మీ పనులు మధ్యలో నిలిపివేయడానికి కొన్ని విషయాలలో మీరు ముందుగానే ప్రయత్నిస్తారు. ఆ తర్వాత బాధపడతారు. వారికి ఇంటి బాధ్యత పెరుగుతుంది. ఒకటికి గురించి అవుతారు. ఇంత శ్రమించినా నిద్ర కరువవుతూ ఉంటుంది. శారీరక గాయాల గురించి అవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండి పోటీ పరీక్షలు సిద్ధమయ్యేవారు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. ఉంటే మీరే ఆశించిన ఫలితాలను అస్సలు పొందలేరు. ఈ నెల మీరు బద్ధకంగా ఉంటే పనులు ముందుకు సాగవు. మగవారు మత్తు పదార్థాలకు దూరం అలవాటుగా ఉంటుంది. లేదంటే పరువు పోతుంది. కుటుంబానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు బలమయంగా ఉండడం వల్ల మీ ఆత్మగౌరవం పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలలో విజయాలు కలుగుతాయి. అదే సమయంలో కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. న్యాయంగా ధర్మ మార్గాల్లో ప్రయాణిస్తే మీకు విజయాలు కలుగుతాయి. కుజుడు మూడవ ఇంటిలో ఉండటం వల్ల కొత్త వ్యక్తులతో, రాజకీయ రంగంలో ఉన్న వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. శని గ్రహం కుంభంలో 11వ స్థానంలో కొనసాగుతుంది. ఇది లాభాలను సూచిస్తుంది. కానీ మార్చి 29న శని మీనంలోనికి ప్రవేశించిన తేదీ ఖర్చు, నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలు పొందేందుకు కొంత సమయం పట్టే పరిస్థితులను సూచిస్తుంది. గురుగ్రహం వృషభ రాశిలో 2వ స్థానంలో కొనసాగించడం వల్ల ఆర్థిక వ్యవహారాలు మిశ్రమ ఫలితాలు వస్తాయి. రాహువు మీనంలో 12వ స్థానంలో ఉండటం వల్ల అవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంది. కేతువు కన్యంలో 6వ ఇంటిలో ఉన్నందున ఆరోగ్యం పైన తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సూర్యుడు మరియు బుధుడు మాఘ నక్షత్రంలో కలిసి ఉండడం వల్ల మేషరాశికి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మేషరాశి వారు ఈ నెలలో కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. మంగళవారం హనుమాన్ ఆలయాన్ని దర్శించడం, శనివారం శని తైల అభిషేకం చేయడం, గణపతికి పూజ చేయడం, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడము, పేదలకు అన్నదానం చేయటం. మేషరాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ నెల మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొంత కృషి, స్వయం కృషితో మంచి అవకాశాలు అందుకోవాలి అంటే కింద ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సరైన నిర్ణయంతో ముందుకు వెళ్తే విజయాలు మీ సొంతం అవుతుంది. ఇక మేషరాశికి చెందిన వారికి అనుకూలమైన తేదీలు 4, 8, 15, 18, 25, 27. ప్రతికూలమైన తేదీలు 2, 6, 10, 12, 20, 22, 29. ఇవి 2025 మార్చి నెల మేషరాశి వారి ఫలితాలు. మేషరాశి వారి యొక్క జీవితంలో స్త్రీ వల్ల భారీ మార్పులు ఉన్నప్పటికీ, కుటుంబ సమస్యలతో గొడవలు జరిగినప్పటికీ కూడా మీరు ఒక చిన్న పని చేయడం ద్వారా సమస్యలు అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీరు ఒక చిన్న పరిహారం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో మళ్ళీ మీకు బంధాలు సరిపడే అవకాశాలు ఉన్నాయి. దీనికోసం మీరు చేయవలసింది ఏమిటి అంటే, మంగళవారం రోజు కానీ లేకపోతే గురువారం రోజు కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో మీరు పిరికెడు బియ్యాన్ని వేసి దాంట్లో నల్లటి ఆవాలను కూడా వేసి కాస్తంత పసుపు, కాస్తంత కుంకుమ దానిపైన చల్లి మీ ఇంటి ప్రధాన ద్వారంకి ఈ పరిహారం రాత్రి పడుకునే సమయంలో చేసుకొని మీ ఇంటి ప్రధాన ద్వారానికి కుడివైపున దీన్ని వేలాడదీసి ఆ తర్వాత లేవగానే ఉదయం ఈ మూటను తీసుకొని వెళ్ళి ఖాళీ ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. ఈ విధంగా చేయడం వలన నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఈ యొక్క పదార్థాలన్నీ కూడా నెగిటివ్ లాగేసుకునే శక్తి ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. మీ దగ్గర లేదా మీ జీవితంలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడే ఇతర మాటలు వినడం, అలాగే వారితో గొడవలు జరగడం, ఇటువంటివి అనేవి రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. మన యొక్క వస్తువులలో కూడా మార్పులు వస్తాయి. అలాగే మన యొక్క జీవితంలోనికి వచ్చేవారు కూడా మనకే చెడు నేర్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మాత్రమే కాదండి, ఇటువంటి సమస్యలు కూడా నెగిటివ్ ఎనర్జీ కారణంగా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా మీకు దాన్ని అధిగమించగలుగుతారు. అలాగే ముఖ్యంగా స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో జాగ్రత్తగా, కొంతమంది గుడ్డిగా అందరినీ నమ్మేసి అన్నీ ఉంటారు. కానీ విషయం చెప్తున్నాను, మీరు ఒక వ్యక్తిగత విషయాలు కానీ కుటుంబ విషయాలు కానీ ఎవరితోనైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే వారిపైన పూర్తి భరోసా ఉండాలి, అప్పుడే మాత్రమే షేర్ చేయాలి. లేకపోతే ఎటువంటి ప్రమాదాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కాబట్టి ఆ అంశంలో ఖచ్చితంగా మేషరాశి వ్యక్తులు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ధూప దీప నైవేద్యాలతో అలంకరించుకొని నిత్యము ఆరాధిస్తూ ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ నిత్య దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు తులసి దగ్గర దీపం వెలిగించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు అవసరానికి ఉన్నవారు దాన ధర్మాలు చేసి పేదలకు గొడుగులు, పాదరక్షకులు, వస్త్రాలను దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గోవు సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సాయం చేయండి. ఈ విధంగా చిన్న పనులు, pariharalu చేయటం ద్వారా మీ యొక్క జీవితం ఆనందంగా సాగుతుంది. మీ జీవితం సకల శుభాలు కలిగి చేస్తుంది. మరి మేషరాశి వారికి చెందినవారు ఈ పరిహారాలను తప్పక పాటించి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.